భారత గ్రాండ్ మాస్టర్ dommaraju gukesh ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచారు. పద్దెనిమిది ఏళ్ల వయసులోనే చైనాకు చెందిన టైటిల్ హోల్డర్ డింగ్ లిరెన్ను ఓడించి వరల్డ్ ఛాంపియన్గా నిలిచారు. అత్యంత తక్కువ వయసులో చెస్ ఛాంపియన్గా రికార్డు సృష్టించారు. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలిచిన తర్వాత గుకేష్కు దాదాపు పదకొండు కోట్ల ప్రైజ్ మనీ వచ్చింది. ఈ ఛాంపియన్షిప్ మొత్తం prize money two point five million dollars అంటే twenty point seven five crores ఉంటుంది. ఒక ప్లేయర్ ప్రతి విజయానికి రెండు లక్షల డాలర్లు అంటే సుమారు one point six eight crores అందుకుంటారు. మిగిలిన మొత్తం ఇద్దరు ఫైనలిస్టుల మధ్య విభజించబడుతుంది. ఈ నిబంధనల ప్రకారం gukesh మూడు గేమ్లు గెలిచాడు కాబట్టి అతనికి ఆరు లక్షల డాలర్లు అంటే సుమారు five point zero four crores సంపాదించారు. gukesh ప్రత్యర్థి లిరెన్ రెండు గేమ్లు గెలిచి నాలుగు లక్షల డాలర్లు అంటే three point three six crores గెలుచుకున్నారు. మిగిలిన వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్లను gukesh లిరెన్ల మధ్య విభజించబడుతుంది. దీంతో gukesh మొత్తం one point three five million డాలర్లు అంటే సుమారు eleven point three four crores గెలుచుకున్నారు. అయితే gukesh ప్రస్తుతం థర్టీ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లో ఉన్నారు. అంటే gukesh గెలిచిన మొత్తంపై ఆదాయపు పన్నుగా దాదాపు four point six seven crores చెల్లించాల్సి ఉంటుందని చెప్తున్నారు. అంటే gukesh eleven point three four crores గెలుచుకున్నా అతను ఇన్కమ్ ట్యాక్స్కి four point six seven crores కట్టాల్సి వస్తుంది. ఈ ట్యాక్స్పై మీ ఉద్దేశం ఏమిటో కామెంట్స్లో చెప్పండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ facts కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.